హనుమంతుడు గోవర్ధనగిరిని ఎందుకు ఎత్తాలి అనుకున్నాడో తెలుసా? రామసేతు నిర్మాణానికి అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే చెట్లు, రాళ్ళు, కొండలు, గుట్టలు సరిపోకపోవడంతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి గోవర్ధనగిరిని పెకిలించే ప్రయత్నం చేశాడు. కానీ హనుమంతుడు ఎంత ప్రయత్నం చేసినా గోవర్ధనుడు అంగుళం కూడా కదలలేడు. శివకేశవులు తప్ప మరెవరు గోవర్ధనగిరిని ఎత్తలేరు అని, అలాగే గోవర్ధనుడు అనుమతి ఇస్తే ఎవరైనా సులువుగా ఎత్తవచ్చు అని బ్రహ్మ గోవర్ధనుడికి వరం ఇచ్చాడు. శ్రీరాముని స్పర్శ తగిలే అదృష్టాన్ని కల్పిస్తాను అని హనుమంతుడు మాట ఇవ్వడంతో గోవర్ధనగిరి సునాయాసంగా పైకి లేచింది. కానీ హనుమంతుడు వచ్చేసరికి రామసేతు నిర్మాణం పూర్తయింది. గోవర్ధనగిరిని విడిచిపెట్టలేక హనుమంతుడు శ్రీరాముడి దగ్గరకు వెళ్ళి గోవర్ధనుడికి తాను మాట ఇచ్చిన సంగతిని చెప్పాడు. ద్వాపర యుగంలో తాను శ్రీకృష్ణుడిగా జన్మించి గోవర్ధనగిరిని తన చిటికెన వేలితో పైకి ఎత్తి ఉద్ధరిస్తానని చెప్పడంతో హనుమంతుడు అదే విషయాన్ని గోవర్ధనుడికి చెప్పి గోవర్ధనుడిని మధుర మండలంలోనే ఉండమన్నాడు.